omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి రేపు గురువారం నీకు ఏం ఇవ్వబోతున్నానో తెలుసా? వెంటనే విని తెలుసుకో తల్లి, తట్టి పారేయకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, రేపు బాబాగారు మనకి ఏం ఇవ్వబోతున్నారు అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నాకెంతో ఇష్టమైన గురువారం రోజు నీకు ఏం ఇవ్వబోతున్నానంటే, నువ్వు ఎదురు చూసే గెలుపుని నీకు అందిస్తాను. నువ్వు ఆశపడే అదృష్టాన్ని నీకు కలిగిస్తాను. నేను ప్రతి క్షణం నీ వెంట ఉండి నిన్ను కాపాడుతున్నంతకాలం నిన్ను ఎవరూ ఏమీ చేయలేరు అని గుర్తుంచుకో బిడ్డా. స్వర్గం నరకం అవి రెండు నీలోనే ఉన్నాయి. కాబట్టే ఏది చేసినా కానీ ఖచ్చితంగా నిర్ణయం తీసుకుని చెయ్యి. అదే నీకు సగం విజయాన్ని ఇస్తుంది. మిగతా విజయాన్ని నేను నీతో పాటే ఉంటూ నీకు అందిస్తానమ్మా. నువ్వు ఊహించని విధంగా నీకు అద్భుతాన్ని జరిపిస్తాను. అప్పుడు నువ్వు ఆ అద్భుతం చూసి ఇది జరిగిందో తెలియడం లేదే అన్న ఆశ్చర్యాన్ని గురి చేస్తాను. నువ్వు ఎప్పుడు ఎక్కడ నన్ను తలుచుకున్నా సరే నేను నిన్ను వెతుక్కుంటూ వచ్చేస్తాను. ఇక నీ జీవితంలో ఒక మార్పు కలగబోతుందమ్మా. నువ్వు కోరుకున్న గెలుపుని నీకు అందిస్తాను. విజయాన్ని పూలతో కట్టి మరీ నీ మెడలో దండగా వేస్తాను. ఇప్పుడు నువ్వు కష్టపడేంతగా నీ జీవితంలో ఏం జరగలేదు. నువ్వు జరిగిపోయిన దాన్నే తలుచుకుంటూ సమయాన్ని వృధా చేయకు తల్లి. అన్నీ నీకు అనుకూలంగా మారేలా నేను చేస్తాను కదా. ముందు నువ్వు నీ జీవితాన్ని ఆనందంగా జీవించడం నేర్చుకో. సరైన సమయంలో నీకు కావలసినవి నీకు దక్కుతాయి. రేపు గురువారమే అందుకు నీ విజయానికి మొదటి రోజు. ఇక నీకైన మంచి ప్రతిరోజు జరుగుతూనే ఉంటుంది. నీకు నీ బాబా ఇచ్చింది ఆనందంగా తీసుకొని హ్యాపీగా ఉండు తల్లి. నీకు ఏది కో ఏది అయితే దక్కలేదో అది నీది కాదు అని గుర్తుంచుకో. నువ్వు ఏదైతే నీకు కావాలని నన్ను ప్రార్థించావో దాన్ని జవిరి మరీ నీకు అందిస్తాను. నిజమే బిడ్డా, ఇక నీకైన మంచి కాలం ఆరంభమైంది. నీ ఆరోగ్యానికి సంబంధించి, నీ ఆర్థిక సమస్యల నుంచి వాటన్నిటికీ ఒక తీర్పు దొరుకుతుంది. నీ ప్రతి కష్టాలను బాధలను తొలగించి నీ జీవితాన్ని నువ్వే మార్చుకునే అవకాశం నీకు ఇస్తాను. నువ్వు ఆశపడింది నీకు దొరికేలా చేస్తాను. ఒక్క విషయం చెప్పనా తల్లి, సాయం చేయడానికి తెలివితేటలు డబ్బు అవసరం లేదమ్మా.
హృదయంలో మంచి మనసు ఉంటే చాలు. ఇతరులకు సాయం చేసే గుణం నీకు ఉన్నంత వరకు నాకు ఎలాంటి దిగులు అవసరం లేదు. ఎందుకో తెలుసా? నువ్వు చేసే సాయమే నీకు శ్రీరామరక్షగా మారి నిన్ను కాపాడుకుంటుంది. నీకు ఎన్ని శోధనలు వచ్చినా అవన్నీ వాటంతట అవే తొలగిపోతాయి. నిన్ను వెతుక్కుంటూ వచ్చిన వారికి సాయం చెయ్యి. ఇక నువ్వు అందరికీ సాయం చేసే స్తోమతను నేను నీకు ఇస్తాను కదా. నిరంతరం సాయం చేసే స్తోమతను కూడా నీకు కలిగిస్తాను బిడ్డా, దిగులు పడకు. నువ్వు అనుకున్న కోరికలు నేను తీర్చాలి అని అనుకున్నప్పుడు వాటిని ఎవరూ మార్చలేరమ్మా. నేను నీకు ఇవ్వాలి అని అనుకున్నప్పుడు తప్పకుండా ఇచ్చే తీరుతాను. ధైర్యంగా ఉండు. ఇక నీ కష్టాలు చాలు. జరగబోయేవన్నీ నువ్వు చూసి వాటిని తలుచుకొని తలుచుకొని ఆనందపడతావు. వాటి కోసం నువ్వు సిద్ధంగా ఉండు తల్లి. ఎందుకంటే నేను నీకు వరాలు ఇవ్వాలి అని అనుకుంటున్నాను. అందుకు నువ్వు సిద్ధమేనా? ఇక నీకు రాబోయే కాలమంతా వసంతకాలమే అని గుర్తుంచుకో. ఇప్పటి వరకు నిన్ను బాధ పెట్టిన నేను నీ బలాన్ని తెలుసుకున్నాను. ఓపికగా ఉన్నావు, ఇదే నీ బలమని నాకు అర్థమైంది బిడ్డా. ప్రేమ మాత్రమే నీ బలహీనం. ఒకవేళ నీ దగ్గరకు వచ్చి ఎవరైనా ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడితే చాలు, వారు మంచివారే అని గుడ్డిగా నమ్మేస్తావు. ఇదే తల్లి నీ బలహీనత. కానీ వారందరూ నీకు సాయంగా ఉండరు అని గుర్తుంచుకోమ్మా. నీకు అవసరం వచ్చినప్పుడు అందరూ చేతులెత్తేస్తారు. కాబట్టి నీ జీవితాన్ని ఇతరుల కోసం కాకుండా నీ కోసం మాత్రమే జీవించు. ఇతరుల గురించి ఆలోచించడం మానేసే తల్లి. నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఎప్పుడూ వదిలిపెట్టను. నా ఆశీర్వాదం నీకు పూర్తిగా అందిస్తున్నానమ్మా. కాబట్టి నీ సాయి మాటలు గుర్తుంచుకొని జాగ్రత్తగా మసులుకో. వెంటనే నీ జీవితాన్ని నువ్వే గుర్తుపట్టలేనంతగా మార్చి ఎవరూ నిన్ను అందుకోలేనంత ఎత్తులో పెడతాను. ధైర్యంగా ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.